ఇది కోన అడ్డా, యనమల అడ్డా. తీర గ్రామాలన్నీ ఒకే మాటపై నిలిచాయి. దివ్యమ్మ పట్టాభిషేకానికి సన్నద్ధమైంది. యనమల రోడ్ షో జన జాతరను తలపించింది. ఇవాళ చోడిపిల్లిపేట నుంచి అద్దరిపేట వరకు జరిగిన యనమల రోడ్ షోలో కనీవిని ఎరుగని జనప్రవాహం కనిపించింది. బీచ్ రోడ్డంతా జనసంద్రమే. రోడ్డుకి ఇరువైపులా బారులు తీరిన అశేష జనవాహిని యనమలకు అపూర్వ స్వాగతం పలికింది.
చేసేటువంటి కార్యక్రమాన్ని మన కూటమి ప్రభుత్వం చేపడుతుందనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మిగతా యాదవుల భూములు తీసేసుకున్నారు వీళ్ళు. అదేవిధంగా యాదవులకు చాలా నష్టం జరిగింది. అదేవిధంగా వేవర్స్కి నష్టం జరిగింది. వేవర్స్కి 25,000 రూపాయలు ఇస్తా ఉన్నారు, కానీ ఏదో కొద్దిమందికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వడం మానేశారు. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వేవర్స్కి తగినటువంటి న్యాయం చేసేటట్టుగానే మన మేనిఫెస్టోలో పెట్టుకోవడం జరిగింది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అదేవిధంగా యాదవులు కూడా, యాదవులు చూస్తే గొర్రెలు కానీ పశువులు కానీ మేపేటువంటి వాళ్ళకి ఇప్పటి వరకు పశువులకు ఇన్సూరెన్స్ లేదు. ఎప్పుడైనా సైక్లోన్ వస్తే లేకపోతే వరదలు వస్తే చచ్చి గొర్రెలు చనిపోయి, అదేవిధంగా మేకలు చనిపోయి, పశువులు చనిపోయి, వాటిలన్నింటికి కూడా ఏ విధమైనటువంటి ఇన్సూరెన్స్ లేదు. ఆ ఇన్సూరెన్స్ కూడా ఇప్పుడు పశు సంపద పెంచాలనేటువంటి ఉద్దేశంతో అన్నీ కూడా పశువులన్నింటికీ కూడా ఇన్సూరెన్స్ కట్టించేటువంటి కార్యక్రమమే మన ప్రభుత్వం రేపు చేయబోతుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ విధంగా ఇన్సూరెన్సే కాదు, యాదవులు పాడి సంపద మీద ఆధారపడి ఉన్నారు. అంచేత పాడి సంపదను కూడా టెక్నాలజీని ఉపయోగించి మీరు చేసేటువంటి ఈ పాల ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా సరిగ్గా మీకు ఆదాయం వచ్చేటట్టుగా చేసేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. ముఖ్యంగా మన బీచ్ రోడ్లో ఈ యొక్క కాలుష్యం యొక్క ప్రమాదం ఉంది. ఈ కాలుష్యం ప్రమాదం నుంచి మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే మత్స్యకారులు చాలామంది అటు ఉప్పాడలో కానీ ఇక్కడ కానీ ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు తోడుగా మన వాళ్ళు కూడా చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా కాలుష్యాన్ని నియంత్రించకపోతే ఇక్కడ ఫ్యాక్టరీలు కూడా నడవు అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే దీనివల్ల నష్టపోయింది ముఖ్యంగా సముద్రంలో. మనకి సముద్రంలో చేపలు పడడం లేదు. మనం ఏదో చేపలు పడకపోతే మన ఆదాయం పోతుంది. ఈనాడు కొన్ని ప్రాంతాల్లో లక్ష లక్షన్నర ఇస్తున్నారని చెప్తున్నారు. కానీ మీ జీవితాలు లక్షతోటి ముడిపడలేదు, లక్షన్నరతోటి ముడిపడలేదు. మీ జీవితాలన్నీ కూడా సముద్రంతో ముడిపడి ఉన్నాయి. సముద్రంలో ఎప్పుడైతే సంపద లేదో మనకు పూర్తిగా నష్టం జరుగుతుంది. అంచేత మీకు నష్టం చేసేటువంటి వైసీపీకి సరైనటువంటి గుణపాఠం చెప్పి ఆ బంగాళాఖాతంలో కలపవలసిందని కూడా మీ అందరికీ బీసీలందరికీ మనవి చేస్తున్నా. ఇది మన పార్టీ, మన నాయకులు, మన పార్టీ మన నాయకులు మనం ఏం చెప్తే అది చేసేటువంటిది. అదేవిధంగా మన ప్రభుత్వం వస్తుంది, కేంద్రంలో మన ప్రభుత్వం వస్తుంది. ఈ రెండు ప్రభుత్వాలు కలిపి ఈ బీచ్ రోడ్ని 4 లైన్ల రోడ్డుగా తయారు చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడతాం.
ఇప్పుడు ఎంత బిజినెస్ ఉందో మొన్న ఈ బీచ్ రోడ్లో అంతకన్నా మూడింతల రెట్టింపు బిజినెస్ జరుగుతుంది. ఇంకా హ్యాచరీస్ వస్తాయి. హ్యాచరీస్ని కాపాడేటువంటి పరిస్థితి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. హ్యాచరీస్ కూడా కాలుష్యం వస్తే దెబ్బతింటాయి, సముద్ర నీరు కాలుష్యం వస్తే దెబ్బతింటాయి, మన జీవితాలు కాలుష్యం వస్తే దెబ్బతింటాయి. అంచేత కాలుష్యం నియంత్రణ చేయకుండా ఏ ఇండస్ట్రీ పెట్టినప్పుడు కూడా నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా, అసలు కాలుష్యం ప్రొడ్యూస్ చేసేటువంటి ఇండస్ట్రీస్ ఇక్కడ రావటానికి వీలు లేదంటే ఈ ప్రభుత్వం వీటిని తీసుకొచ్చి పెట్టింది. అంచేత రేపు మనం వాటిని సరిగ్గా చేయకపోతే మీకు నేను ఒకటే మనవి చేస్తున్నా, ప్రభుత్వంలో ఉన్నా లేకపోయినప్పుడు కూడా ఎవరు చెప్పినప్పుడు కూడా మన కోన ప్రాంత ప్రజల యొక్క ప్రాణాలు ముఖ్యం, కోన ప్రాంతాల యొక్క అభివృద్ధి ముఖ్యం. నాకు ప్రభుత్వం యొక్క పథకాలు కాదు, అదేవిధంగా ప్రభుత్వం యొక్క మన పదవులు కూడా కాదు. ప్రభుత్వ పదవుల కంటే మీ ప్రాణాలు ముఖ్యం అనేది, ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి ముఖ్యం అనేటువంటిదే మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ దివ్యకి సైకిల్ గుర్తుకు ఓట్లు వేయండి. అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ ఇప్పుడే వెళ్ళిపోయారైనా ఉదయ్ శ్రీనివాస్ గారికి గ్లాస్ గుర్తు మీద వేయండి. వాళ్ళిద్దరి మధ్య నేనుంటా. వాళ్ళు ఏ కార్యక్రమం అయిపోయినప్పుడు కూడా మెడలు వంచి, ప్రభుత్వం మెడలు వంచి మీకు కార్యక్రమాలు చేయిస్తామన్నది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ అందరికీ నమస్కారం. మళ్ళీ వెళ్తాం, ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
బీజేపీ, టీడీపీ, జనసేన సైనికులు ఒక ప్రభంజనంలాగా రోడ్డుని బయలుదేరి బైక్ ర్యాలీ అందరికీ, ప్రజలందరికీ నా ధన్యవాదాలు. నేను బీజేపీ మండల ప్రెసిడెంట్ యాదవ్ రావణ్ మాట్లాడుతున్నాను. మరి ఈ రోజున జనాలు 5 సంవత్సరాల్లో ఉబ్బెత్తిన ఈ ప్రభుత్వం పెట్టే బాధల్ని భరించలేక ఎవరికాళ్ళు స్వచ్ఛందంగా ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఇవాళ రోడ్డు ఎక్కడం జరిగింది. ఇదే అంతం, ఇది ఆరంభం మాత్రమే. ఇక్కడ అంతం చేయడానికి జన సైనికులు కానీ 13వ తారీఖున ఏ రకమైన తీర్పు ఇవ్వబోతున్నారో ఇది ఒక ప్రారంభం అనేది జనాల ప్రజలారా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఏదైతే సెంట్రల్లో నరేంద్ర మోడీ, మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ప్రజల్ని అత్యంతంగా సురక్షితంగా కాపాడడానికి కంకణం కట్టారని ఈ సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను. ఇవాళ ప్రజలు 5 సంవత్సరాలు పెట్టి ఇసుపెక్కి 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 పెట్టిన అరాచకాలందరినీ ఇవాళ అడిగి తొక్కడానికి ఇవాళ ప్రజలందరూ రోడ్డు ఎక్కారని నేను మనవి చేస్తున్నాను. ఇవాళ మరి యనమల రామకృష్ణ గారు 42 సంవత్సరాలు పరిపాలించి అనేక రకాల మంచి కార్యక్రమాలు చేసి ఆయన కుమార్తె అయిన యనమల దివ్య గారిని ఇవాళ బరిలో దింపి నెగ్గించడానికి ఉన్నారు. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్క అవ్వ, అక్క, అన్న, తమ్ముడు అందరూ కూడా కంకణం కట్టి ఇవాళ రోడ్డు ఎక్కారు. అలాగే మన యనమల దివ్య గారిని కూడా ఫుల్గా మూడు పార్టీలు సైతంగా నెగ్గించడానికే ఈ రోజు ఈ ప్రజలందరూ పట్నం కట్టడానికి రెడీగా ఉన్నారు. ఈ అంతాన్ని ఎవరు ఆపలేరు. ఇది ప్రజా చైతన్య, ఇది ప్రజా తీర్పు అని నేను ప్రజల్లో మరీ మరీ కోరుతున్నా. ఏదైతే మరి సెంట్రల్లో నరేంద్ర మోడీ, మరి ఆ నరేంద్ర మోడీ గారి పథకాలే కాదు, ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ 24 రాష్ట్రాలు ఇతర దేశాలకు కూడా ఆదర్శంగా చూసి ఈ రోజుని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి, అరాచకాలు పక్కన పంపడానికి ప్రజలు తీర్చిదిద్దుతున్నారు. అలాగే మన ఇక్కడ తుని నియోజకవర్గంలో యనమల దివ్య గారిని అత్యంతంగా మెజార్టీతో నెగ్గించడానికి ప్రజలు, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, అలాగే జనసేన, బీజేపీ, టీడీపీ సమావేశంలో ఈ ఉమ్మడి కూడియ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, చేసి తీరుతున్నారు. ప్రజలు ఖచ్చితంగా తీర్పు ఇవ్వబోతున్నారని ఈ సభాముఖంగా నేను మనవి తీసుకుంటూ మీ అందరికీ.
అలాగే జన సైనికులు కానీ, బీజేపీ సైనికులు కానీ, అలాగే టీడీపీ సైనికులు కానీ అందరూ కూడుకొని విజయవంతం చేయాలని, మేడం గారిని బంపర్ మెజార్టీతో గెలిపించాలని మన కోన ఏరియా అంతా, తొండంగి మండలం మొత్తం అంతా కలిసి ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ ర్యాలీలో సందర్భంగా మరి మొత్తం యువకులందరూ కూడుకొని ఈ ర్యాలీలో విజయవంతం చేయాలని, మేడం గారిని బంపర్ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అలాగే మనం ఇంకా ఎంతమంది ఉన్నారో వాళ్ళని మనం ఫాలోఅప్ చేసుకొని మన ఓట్లు మనం ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకొని మన మేడం గారికి వేసేలాగా మనం చేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది రావడానికి భయపడుతున్నారు. వాళ్ళు మనం వెనకాల భుజం మీద తొడితే మనకి ధైర్యంగా చూపిస్తే మనం వాళ్ళు వద్దామని చూస్తున్నారు. మనం మాట్లాడుకొని ఎదుటి వాళ్ళని మనం రప్పించుకొని మనం ఓట్లు వేసుకునే విధానం చేద్దాం. అలాగే మన జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే ఇలాగా మమ్మల్ని నమ్మితే ఓటేయండి, మంచి జరిగితే ఓటేయండి అన్నాడు. వాళ్ళ ఇంట్లోనే మంచి జరగలేదు. వాళ్ళ అక్క చెల్లెలిద్దరు కూడా బయట తెలియచాడు. ఇంకా మనకేం చేస్తాడు మంచి అన్నది ఏమి చేయలేడు. అలాగే తర్వాత ఏమని ఫ్యాన్లు ఏమని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అన్నాడు. ఫ్యాన్లు పెట్టుకోవాలి, ఎన్ని పెట్టుకోవాలి, 4 5లో పెట్టుకోవాలి. మనం హెవీగా పెట్టేసుకుంటే 150 ఎంత బిల్లు వచ్చేస్తుంది. అందువల్ల మనకి కాబట్టి మన గ్లాస్ గుర్తుకి ఎంపీ గారికి, అలాగే సైకిల్ గుర్తు మేడం గారికి వేసి మనం బంపర్ మీదతో గెలిపించాలి. అలాగే కాబట్టి మనం అంతా సైనికులంతా కలిసి మనకు కూడుకొని మన తొండంగి మనం అంతా మనం ఏర్పాటు చేసుకొని ఇంటింటికి కార్యక్రమం చేసుకోవాలి. అలాగే మనకు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ చెప్పారు కాబట్టి సూపర్ సిక్సర్ కూడా మనం అన్ని విధాలుగా సహకరించి వాళ్ళకి ముసలు ఉంటారు, కళ్ళు కనిపించిన ఉంటారు, వికలాంగులు ఉంటారు, వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మనం చెప్పాలి. ఇలాగా పింఛను 4000 అని, లేదంటే ఇలాగా స్త్రీలకి బస్సు ఫ్రీ అని అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే కొన్ని తెలియని వాళ్ళు ఉన్నారు, తెలుసున్న వాళ్ళు మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. దయచేసి మన యూత్ సైనికులు అందరూ కలిసి మనం అందరూ ఆ ఇంటింటికి వెళ్ళి గడప కార్యక్రమం మనం అందరూ చేయాలని కోరుకుంటూ ఈ జన సైనికులతో నమస్కారం తెలియజేసుకుంటున్నాం.